Praise the Lord. ఎడారిలో సెలయేరులు, శ్రీమతి చార్లెస్ కామన్ గారి సంకలనం నుండి మే ఇరవై నాలుగవ తారీఖు కొరకైన వాగ్దానం. దేవుడు అబ్రహాంతో చెప్పిన నిర్ణయ కాలంలో సారా గర్భవతి అయి అతని ముసలితనమందు అతనికి కుమారుని కనెను. ఆది కాండము ఇరవై ఒకటవ అధ్యాయము రెండవ వచనం. యెహోవా ఆలోచన సదాకాలం నిలుచును, ఆయన సంకల్పములు తరతరములకు ఉండును. కీర్తనల గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం పదకొండవ వచనం. అయితే దేవుడు అనుకున్న సమయం వచ్చేదాకా మనం వేచి ఉండడానికి సిద్ధపడాలి. దేవునికి కొన్ని నిర్ణీతమైన సమయాలున్నాయి. ఎప్పుడు అనేది మనకి తెలియని మర్మం. మనకు అవి తెలియవు, కానీ ఆ సమయాల కోసం మనం ఎదురు చూడాల్సి ఉంది. అబ్రహాము హారానులో కాపరమున్నప్పుడే దేవుడు ఆయనతో మరో ముప్పై ఏళ్లకు నీ కొడుకు పుడతాడు అని చెప్పినట్టయితే అబ్రహాము అంతకాలం కనిపెట్టాలి కాబోలు అనుకుని నిరుత్సాహపడేవాడే. కానీ దేవుడు తన ప్రేమ కొద్దీ ఆ సంవత్సరాల తరబడి కనిపెట్టడాన్ని అబ్రహాంకి లేకుండా చేసి ఆ వాగ్దానం నెరవేరటానికి ఇంకా కేవలం నెలల గడువు ఉందనగా అబ్రహాంతో చెప్పాడు, ఈ కాలమున నిర్ణయ కాలమందు సారాకు కుమారుడు కలుగును. ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం. నిర్ణయ కాలం ఎట్టకేలకు రాని వచ్చి ఆ ఇంట్లో పసివాడి నవ్వులు కేరింతలు వింటూ ఆ ముసలి దంపతులు గత కాలమంతా తాము పడిన ఆ మనస్తాపాన్ని మర్చిపోయారు. కళ్ళు కాయలు కాసేలా కనిపెట్టే క్రైస్తవుడు నిరుత్సాహపడకు. నువ్వు ఎవరి కోసమైతే కనిపెడుతున్నావో ఆయన నిరాశపరిచేవాడు కాదు. తాను నియమించిన సమయానికి ఐదు నిమిషాలు కూడా ఆలస్యం చేయడు. శీఘ్రంగానే నీ విచారం ఉత్సాహంగా మారుతుంది. దేవుడు నిన్ను ఆనందంతో ముంచెత్తినప్పుడు ఎంత దీవెనకరమైన స్థితి అది. సూర్యోదయానికి ముందు చీకటి పటాపంచలైనట్టే ఆ సమయం వచ్చేసరికి విచారం, ఏడుపు దూరంగా పారిపోతాయి. మనం ప్రయాణికులమే. ప్రయాణపు చిత్రపటాలను, దిక్సూచీలను కెలకడం మనకి తగదు. స్వరం తెలిసిన మన పైలట్ మన వ్యవహారమంతా చూసుకుంటాడు. కొన్ని పనులు ఒక్క రోజులో అయిపోవు. సూర్యాస్తమయ సమయంలో ఆకాశంలో సాక్షాత్కరించే వింత రంగులు ఒక్క క్షణంలో తయారయ్యేవి కావు. ఓ శుభదినాన బండరాళ్లు చదునవుతాయి. ఏ రోజది ఎవరికి తెలుసు? నెర్రెలు విచ్చిన నేల నీరు తాగుతుంది నిండు. అడ్డు గడియలు విరుగుతాయి, తలుపులు తెరుచుకుంటాయి, కఠినమైన చోట్లు సాఫీ అవుతాయి, వంకర దారులు తిన్నగా అవుతాయి. ఓపికగా కనిపెట్టే హృదయమున్న వానికి జరుగుతాయి ఇవన్నీ. దేవుడు నిర్ణయించిన గడియల్లో అది రేపో మాపో ఎవరికి తెలుసు? తెలిసిందల్లా తప్పక జరుగుతాయని. హల్లెలూయా.